మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల మీద ఈరోజు బోయినపల్లి మండల తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మా మధ్యాహ్న భోజన కార్మికులకు గత ఇరవై మూడు సంవత్సరాల నుండి ఈ ప్రభుత్వాలు అరకొర నిధులతో సతమతమవుతా ఉన్నాం. గత పది సంవత్సరాలు ఒక్క రూపాయి జీతం లేకుండా మేము పనిచేసినాం. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత పది సంవత్సరాల తర్వాత రోశయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వస్తే మా బతుకులు బాగుపడతాయి అనుకున్నాం. కేసీఆర్ దిగిపోయే టైంలో రెండు వేల రూపాయల జీతం పెంచడం జరిగింది. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు లక్షల కొద్దీ అప్పులు చేసి ఇలా వంట కార్మికులుగా ఇలా లక్షల కొద్దీ కిరాణా షాపులో పుస్తమట్టెలు కుదబెట్టి అప్పులు చేసి లక్షల కొద్ది అప్పులైనా ఉన్నాం. ఇవాళ నాణ్యమైన తిండి పెట్టాలని చెప్పి ఒక పక్క అధికారుల ఒత్తిడి బళ్ళల్లో, ఇలా నాణ్యమైన తిండి పెట్టాలంటే మెను ప్రకారంగా గవర్నమెంట్ ఛార్జీలు పెంచవలసిన అవసరం ఉన్నది. ఇలా మోడీ గవర్నమెంట్ పదకొండు సంవత్సరాల నుండి అధికారంలోకి వచ్చి మూడు సంవత్సరాల తర్వాత పిల్లలకు డెబ్బై రెండు పైసలు సిగ్గుసేటు. ఒక కేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండి ఇలా పిల్లల పేద పిల్లల మీద ఎంత ప్రేమ ఉందో ఇలా అర్థమవుతా ఉన్నది. డెబ్బై రెండు పైసలు పెంచండి. ఇలా ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు డెబ్బై రెండు పైసలు మూడు సంవత్సరాల తర్వాత. మరి మూడు సంవత్సరాల తర్వాత ఇలా మూడు సంవత్సరాలలో పప్పు పెరిగింది, గ్యాస్ పెరిగింది, మంచి నూనె పెరిగింది, చింతపండు పెరిగింది, కారపొడి పెరిగింది, పసుపు పెరిగింది, ఇలా జీలకర్ర పెరిగింది, ఆవాలు పెరిగినాయి. మరి ఇవన్నీ ఎవరు ఇవ్వాలి? లక్షల కొద్ది అప్పులు చేసుకొచ్చి మేము ఇలా పిల్లలకు తిండి పెడతా ఉంటే ఇలా అధికారులు వచ్చి నాణ్యమైన తిండి పెట్టాలి, ఈ కూర మంచిగా లేదు, రెండు పెట్టాలి, మూడు పెట్టాలి, మూడు సార్లు గుడ్లు పెట్టాలి. మూడు సార్లు గుడ్లు పెట్టాలంటే ఇలా అధికారులు ఐదు రూపాయలు మాకు చెల్లిస్తూ ఉంటే ఇంకా రెండు రూపాయలు అదనంగా మేము చెల్లిస్తూ ఉన్నాం. అంటే ఈ రాష్ట్రంలో ఒక వారంలో లక్ష లక్ష యాభై నాలుగు వేల రెండు వందల రూపాయలు లక్ష యాభై నాలుగు వేల రెండు వందల రూపాయలు ఒక వారంలో మూడు సార్లు మేము చెల్లిస్తా ఉన్నాం గవర్నమెంట్కే. గవర్నమెంట్ మాకిచ్చింది కాదు, లక్ష యాభై నాలుగు వేల రెండు వందల రూపాయలు ప్రభుత్వానికే మేము కోడిగుడ్ల రూపంలో చెల్లిస్తూ ఉన్నాం. నిత్యావసర సరుకులు కాదు, మా జీతాలు కాదు. ఇలా జీతాలు మూడు వేలు, ఆ మూడు వేలు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు పోతుందో తెలియదు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు అనేక సమస్యలు ఇలా పెండింగ్లో ఉన్నాయి. ఐదు రూపాయలు చెల్లిస్తే ఐదు రూపాయలు పెడితే ఇలా హోటల్లో పోతే ఛాయస్తలేదు. ఇలా పిల్లలు మోడీ పెంచిన డెబ్బై రెండు పైసలకు చాక్లెట్ రాదు. అంటే ఇంత దీనంగా ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు కనబడతా ఉన్నారు. ఇలా పేద పిల్లలు ప్రభుత్వ స్కూల్లో చదువుకునే వాళ్ళు పేదవాళ్ళే ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటారు. అట్లాంటి వాళ్లకు ఇలా నువ్వు డెబ్బై రెండు పైసలు పెంచి ఇలా పెంచినావంటే చాలా సిగ్గుసేటుగా మోడీని అంటా ఉన్నాం. ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు రూపాయి తొమ్మిది పైసలు, రూపాయి తొమ్మిది పైసలలో ఏమొస్తుంది అని అడుగుతా ఉన్నాం ఇలా ప్రభుత్వాన్ని.
అదే మూడు సంవత్సరాల నుంచి మరి నిత్యావసర సరుకులు పెంచినావు, ఇలా కార్మికులకు జీతాలు పెంచలే, పిల్లలకు మెస్ ఛార్జీలు పెంచలేదు. మూడు సంవత్సరాల నుంచి పెంచి నువ్వు అరకొర నిధులతోటి వంట చేయాలని చెప్పి ఇలా కార్మికులకు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాలు ఒక్కటే మేము తాడోపేడో ఈ డిసెంబర్ పది పదకొండు తేదీలలో సమ్మెకు వెళ్తా ఉన్నాం. ప్రభుత్వం పరిష్కరించకపోతే జనవరి నుండి మొత్తం వంటలు బంద్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో యాభై నాలుగు వేల రెండు వందల మంది ఇలా రోడ్ల మీదకి ఎక్కుతారని చెప్పి ఈ ప్రభుత్వాలకు మేము హెచ్చరిస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మా యొక్క సమస్యలు పరిష్కరించకుంటే ఇలా మేము సమ్మెకి వెళ్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా నూనె ప్యాకెట్ పెరిగింది, ఇలా చాపత్తా పెరిగింది, చక్కెర పెరిగింది, ఇలా పప్పు పెరిగింది, చింతపండు పెరిగింది, అన్ని రకాల ధరలు పెంచిన తర్వాత ఇలా ఒక విద్యార్థికి వంట చేయాలంటే ఇరవై రెండు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఖర్చు వస్తూ ఉన్నది. ఇలా ప్రభుత్వం ఐదు రూపాయలు కోడిగుడ్డుకు చెల్లిస్తే రెండు రూపాయలు మేము అదనంగా కలిపి ఇలా పిల్లలకు కోడిగుడ్డు పెట్టవలసిన పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు తెలియదా? ఇలా కార్మికులు మరి ఎక్కడి నుంచే తీసుకొచ్చి పెడతారు? రెండు రూపాయలు ఎన్ని రోజులు తీసుకొచ్చి పెడతారు? ఇప్పటికే మూడు సంవత్సరాల నుండి అదనంగా మేము ఛార్జీలు చెల్లిస్తా ఉన్నాం. చెల్లించిన ఛార్జీలు మొత్తం మాకు పైసలు ఇవ్వాలి గవర్నమెంట్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ గవర్నమెంట్ బూర్జా ప్రభుత్వాలు, పాలక ప్రభుత్వాలు ఇలా కార్మికులతో చెలగాట మాడుకుంటున్నాయి. ఖబర్దార్, ప్రభుత్వం వెంటనే మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే రేపు జరగబోయే పరిణామాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు మీసం లక్ష్మణ్, మిడ్ డే మీల్స్ జిల్లా ప్రధాన కార్యదర్శి. మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే సమ్మెకు వెళ్తాం, అసెంబ్లీ ముట్టడిస్తాం, ఇంకా అవసరం అనుకుంటే పార్లమెంటు సుధా ముట్టడిస్తామని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మా సమస్యలు పరిష్కరించాలి. పరిష్కరించకపోతే రేపు జరగబోయే పరిణామాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహిస్తాయని చెప్పి మేము అంటా ఉన్నాం.